అలానే గత సంవత్సరం శ్రీ క్రోధీనామ సంవత్సరం నుండి శ్రీ రామకృష్ణ నాట్య మండలి సాంస్కృతిక సేవా సంస్థ ఈ యాభై వసంతాల వేడుకల్లో భాగంగా శ్రీ క్రోధీనామ సంవత్సరం నుండి ఈ రోజు వరకు విశ్వావసు నామ సంవత్సరం వరకు యాభై మందికి నాటక కళా సేవక్ అను పురస్కారాన్ని అందజేయాలని ఒక సంకల్ప బలంతో ముందుకు సాగుతోంది. అలా ఎంతోమంది రంగస్థల ప్రముఖులకు, చాలామందికి అన్ని అన్ని విభాగాల్లో, నాటక రంగమే కాదు అన్ని విభాగాల వారికి ఈ కళాసేవక్ అనే పురస్కారాన్ని అందజేయడం జరిగింది. ఇటీవల మొన్న ప్రదర్శనలో కూడా అందజేశాము చాలామందికి. అలానే ఇక్కడున్న వాళ్ళు కూడా చాలామంది తీసుకున్నారు. అలానే ఈరోజు మనం ఈ నాటక కళాసేవక్ అనే పురస్కారాన్ని narsingrao గారు, ఆయన కేపీహెచ్బిలో ఉంటారు. ఎన్నో పద్య నాటకాల్లో ఎన్నో వివిధ పాత్రలు పోషించి అందరినీ మెప్పించిన narsingrao గారికి ఈ కళాసేవక్ పురస్కారాన్ని అందించడం జరుగుతుంది. అలానే నాటకాల్లోనే కాకుండా అటు టీవీ సీరియల్స్లో కూడా ఆయన నటించడం జరుగుతుంది. మీ అందరి కరతాళ ధ్వనులతో ఆయనకి ఈరోజు మనం నాటక కళా సేవక్ అను పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నాం. pramukha రంగస్థల కళాకారులుగా మీరు చేస్తున్న కృషికి, ప్రతిభకు, కళారంగానికి చేస్తున్న సేవలను గుర్తిస్తూ తెలుగు భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షిస్తూ శ్రీ రామకృష్ణ నాట్యమండలి యాభై వసంతాల వేడుకని పురస్కరించుకుని వసంత నవరాత్రులు మరియు శ్రీ సీతారామచంద్రస్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని మీకు నాటక కళా సేవక్ అను పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతోంది. ధన్యవాదాలు సార్. పురస్కార గ్రహీతలు ఇద్దరిని ఇక్కడ నుంచి ఉంటే ఒక ఫోటో తీసుకుంటాను సార్. ఇక్కడ నుంచి. Thank you. ధన్యవాదాలు సార్.